ఇండియాలో ఆక్యుపంక్చర్ యొక్క మార్గదర్శిగా పేరు చెందిన డాక్టర్ బిజయ్ కుమార్ బసు జయంతిని మార్చ్ 1న నేషనల్ ఆక్యుపంక్చర్ డేగా జరుపుకుంటారు. ఆయన సేవలకు గుర్తుగా ప్రతి సంవత్సరం మార్చ్ 1న ఆక్యుపంక్చర్ వైద్య విధానాలపై ప్రజలకు అవగాహనని కల్పిస్తూ ఉంటారు. ఆక్యుపంక్చర్ అనేది ఒక చైనీస్ మెడికల్ సిస్టమ్. బాడీలో ఉన్న నర్వస్ సిస్టమ్ని స్టిమ్యులేట్ చేయడానికి సన్నటి సూదుల్ని బాడీలో గుజ్జుతారు. ఈ సూదులు సన్నగా ఉండడం వల్ల చాలామందికి నొప్పి అనేది కూడా తెలియదు. ఈ సూదుల్ని ఒక 15 నుంచి 30 నిమిషాల వరకు బాడీలో అలా గుచ్చి ఉంచుతారు. దీర్ఘకాలం నుంచి ఉన్న పెయిన్ని తగ్గించడానికి ఈ సిస్టమ్ని, ఈ మెథడ్ని వాడతారు. సెప్టెంబర్ 1938, 1938న సుభాష్ చంద్రబోస్ ప్రెసిడెన్సీలో ఉన్న కాంగ్రెస్ పార్టీ 5 డాక్టర్ల టీంని చైనాకి పంపించారు. ఆ టీంలో అలహాబాద్కి చెందిన డాక్టర్ మదన్ మోహన్ లాల్ అటల్, ఆయన Indian medical mission deputy leader. ఆయనతో పాటు నాగ్పూర్కి చెందిన డాక్టర్ ఎం చోల్కర్, షోలాపూర్కి చెందిన డాక్టర్ ద్వారక్నాథ్ కోట్నిస్ అండ్ క్యాల్కటాకి చెందిన doctor Bijay Kumar Basu and doctor Subesh Mukherjee అందరూ ఆ టీంలో ఉన్నారు. చైనాలో ఉన్నప్పుడు డాక్టర్ బీకే బసు ఆక్యుపంక్చర్ వైద్య విధానాల్ని నేర్చుకున్నారు. ఆయన 1943లో ఇండియాకి తిరిగి వచ్చాక ఈ వైద్య విధానాన్ని ఇండియాలో ఇంట్రడ్యూస్ చేసి చాలా పాపులర్ అయ్యారు. ఆక్యుపంక్చర్లో కొత్త టెక్నిక్స్ని నేర్చుకోవడానికి డాక్టర్ బసు చైనాకి చాలాసార్లు వెళ్ళారు. ఈ వ్యవస్థను ఇండో చైనా స్నేహానికి చిహ్నంగా కూడా చూస్తారు.